అమ్మ, హాఫ్ లీటర్ జున్ను పాలకి కేజీ పాలు కలపాలి కదా, మళ్ళీ దీంట్లో నేటే వేస్తారు జున్ను చేయడానికి.
కేజీ పాలు, జీలకర్ర, యాలకులు, మిరియాలు పొడుము చేసి వెయ్యాల.
పొడుగు పొడుగు చేస్తాము. ఇదే పొడుగు కదమ్మా, ఈ పొడి వేస్తాము. వేసి చీని
చీని పావు అర కేజీ వెయ్యాల కేజీకి
చీని అర కేజీ, పావు కేజీ బెల్లం వేస్తే చాలా టేస్టీగా ఉంటుందట.
కేజీకి వెయ్యాలి.
ఈ పెట్టి ఎంతసేపు ఉంచాలమ్మా స్టవ్ మీద జున్ను?
ఒక గంట రెండు గంటలు ఉంటే అవుతుంది జున్ను.
ఒక గంట గంట ఒక గంట పెడితే మంచి జున్ను తయారవుతుంది. జున్ను తయారైన తర్వాత మళ్ళీ చూపిస్తాం, సరేనా? బాయ్.
సరే.
ఇప్పుడైతే ఎంతవరకు ఉడికిందో చూస్తాము, ఎందుకంటే టైము గంట అయిపోతుంది కాబట్టి. ఇదిగోండి, స్పూన్ పెట్టి చెక్ చేసామనుకో,
అది కాలేదక్క.
ఇదిగో మరి కొంచెం అయిపోయిందంటే అయిపోయినట్టేనండి. మళ్ళీ మనం దక్కన పెట్టేస్తాం ఎప్పుడులాగా.
మీదకి ఆ వాటర్ అంతా ఇంక ఇది అవుతుంది.
ఇప్పుడైతే ఎంతవరకు ఉడికిందో చూస్తాము. ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇంకా ఒక అరగంట అవ్వాలి ఇంకా. ఇదిగో అండి, ప్రిపేర్ అయిపోయింది. ఇగో స్పూన్ అయితే మనం ఇలాగ ఎట్టి తీస్తాం కదా, ఏ అంటుకోకపోతే అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే ప్రిపేర్ అయిపోయింది, క్లోజ్ చేసేస్తాము. రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్లు వేసుకుంటాము. ఇదిగో జున్ను, ఇదిగో అండి జున్ను తయారైపోయింది. ఎంత మంచిగా ముక్క ముక్కలుగా ఉందో చూసారా, బాగుంది కదా.